Yes, good morning leaders, myself Divya. నేను వచ్చేసి బ్రాంజ్ డైరెక్టర్. ఇక్కడ మేము వెస్టీజ్ ప్రోడక్ట్స్ ఇవ్వడం జరిగింది మన చందమ్మ మేడంకి. మేడం అయితే చాలా సంతోషపడుతున్నారు లీడర్స్. మొత్తం ఏమి లేని చేను మన ప్రోడక్ట్స్ వేయడం వల్ల చాలా బెస్ట్ రిజల్ట్ వచ్చింది. ఎట్లా అంటే చూడండి లీడర్స్, ఇంత మంచిగా వచ్చింది. అవతల సైడ్ చూసారేమో అంత పుల్లలు పుల్లలు ఉంది. ఇది వేసిన 15 డేస్కి, జస్ట్ 15 డేస్కి ఇంత మంచి రిజల్ట్ వచ్చిందని మేడం అయితే అసలుకి నన్ను ఇంటికాడ అని ఇడికి పిలిపించి మరీ చెప్తున్నారు. మేడం మాటల్లో విందాం లీడర్స్. మేడం మాట్లాడండి మేడం. మాకు ఇప్పించింది ఎవరు?
నాకు ఇప్పించింది రంగం సుజాత జ్యోతి మేడం.
మీకు ఇప్పించింది?
నాకు ఆ ప్రొడక్ట్స్ నచ్చింది. అది పెట్టినాక నాకు తోట బాగా వచ్చింది, పూత కాపు బాగుంది, నాకు వంకాయలు బాగా వెళ్తుంది, బాగా సంతోషంగా ఉంది. అందరు ఇవే మందులు వాడాలి, అందరికి పంట బాగా రావాలని కోరుకుంటున్నాను మేడం. మంచి రిజల్ట్ వచ్చింది.
ఓకే
నా తోట కాడికైతే బాగా వచ్చింది, ఇప్పటికి పంట బాగుంది.
చూసారు కదా లీడర్స్, మన వెస్టీజ్ ప్రోడక్ట్స్ రిజల్ట్స్ ఎంత బాగున్నాయో. అందరు వాడండి, వాడి చూడండి. మిమ్మల్ని ఫస్ట్ అయితే ఏమంటారు. Okay leaders, thank you. Wish.